స్వాస్తిక్ కావాలంటే స్వాస్తిక్ కూడా దొరికిపోతుంది.
Femina.
Arvind కంపెనీది ఒరిజినల్ చకోరీ ఉంటాయి. మా బ్రాండ్ది, మా own కంపెనీది ఉంటాయి ఇవి.
S B textile own brand.
కావేరీ కంపెనీది ఒరిజినల్ పాంచోలి ఉంది. టూ బై టూ లైనింగ్ లో అన్ని దాంట్లో మీకు ఎయిటీ సెంటీమీటర్ వన్ మీటర్ దొరికిపోతుంది. పట్టు థాన్స్ లో వస్తే పదకొండు మీటర్ పన్నెండు మీటర్ థాన్ వస్తే దీంట్లో. ఇవి చూడండి, స్టార్టింగ్ యాభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్.
స్టార్టింగ్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది? ఫిఫ్టీ రూబీ బ్లౌజ్ పీసెస్.
ఇది కూడా చాలా ఫేమస్ బ్రాండ్ ఉంది, మంచి ట్రస్టెడ్ బ్రాండ్ ఉంది.
అవును, ఫాల్స్లో
ఫాల్స్ లో మా దగ్గర ఎనిమిది రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది, లక్ష్మీ బ్రాండ్ది.
ఎయిట్ రూపీస్ నుంచి
లైనింగ్ లో కూడా మీరు చూడండి, మా దగ్గర రెండు మూడు రకాలు ఉంది. ఫ్యాన్సీ బ్లౌజ్ మంచిగా ఉంది, ఇది మీనా బొట్టి ఉంది దీంట్లో.
విత్ మీనా వి బుటాతోటి. ఓకే,
ఇరవై పీస్ బ్యాగ్ వస్తే ఐదు వందల రూపాయలు పడితే వన్ మీటర్ ఐటమ్ ఇది, ఎయిటీ సెంటీమీటర్ కాదు, వన్ మీటర్ ఇరవై ఐదు రూపాయలు పడతాయి మీకు. మార్కెట్లో మీకు ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, వంద రూపాయలు కూడా దొరికిపోతే దాని సైజ్ చిన్న ఉంది. డిజిటల్ ప్రింట్లో మిడిల్లో మొత్తం మీకు elastic smoke type, pure cotton ఉంటే షిబోరి ప్రింట్ మొత్తం వ్యాక్స్ మంచిగా ఉంటాయి ఇవి.
స్మోకీ. Okay,
జార్జెట్ మీద డిజిటల్ ప్రింట్ ఉంది, ఇది కూడా మీరు చూడండి. దీనికి హ్యాండ్స్ కూడా సపరేట్గా వస్తుంది చూడండి.
హలో అండి. So once again welcome back to our channel. So ఈరోజు మీ అందరి కోసం S B Textiles దగ్గర నుంచి హోల్సేల్ మ్యాచింగ్ కలెక్షన్ వీడియో అయితే తీసుకొచ్చేసినాను. S B Textiles అనగానే చాలా మందికి అందరికీ తెలుసు ఎంత ట్రస్టెడ్ షాపో. ఇక్కడ మీకు హోల్సేల్ ప్రైజెస్ జెన్యూన్ ఎట్లా ఉంటాయి అండ్ కలెక్షన్స్ ఎలా ఉంటాయి అందరికీ తెలుసు. సో ఈ రోజు ఏంటంటే మనకి ఫెస్టివల్ కలెక్షన్స్ లో కొన్ని మ్యాచింగ్స్ అయితే అప్డేట్ అయిపోయినాయంట. మరి ఎలాంటి కలెక్షన్స్ అప్డేట్ అయినాయి, అవి ప్రైస్ రేంజ్ ఎలా ఉంటాయి అన్ని కూడా భయాన్ అయితే అడిగి తెలుసుకుందాము. అండ్ అంతకంటే ముందు మీకు చాలా మంది అడుగుతున్నారు ఇట్లా సింగిల్ ప్యాకెట్ ఇస్తారా అని అడుగుతున్నారు. అస్సలు ఇవ్వరండి, కంప్లీట్గా హోల్సేల్. ఆన్లైన్ డెలివరీ కావాలంటే minimum five thousand rupees billing చేయాల్సింది ఉంటుంది. అన్ని కలెక్షన్స్ ఉంటాయి కదా సార్ మనకి మ్యాచింగ్స్లో?
అన్ని ఫ్యాన్సీలో కూడా ఇప్పుడు మీరు చూడండి చాలా కలెక్షన్ అయితే వచ్చింది.
Blouse pieces, fancy blouse pieces. Okay
దీంట్లో డిజైన్స్ ప్రింటెడ్ చాలా కొత్తగా వచ్చింది ఇప్పుడు సీజన్ ప్రకారం.
ఓకే,
ఇప్పుడు పొంగల్ సీజన్ కూడా ఉంది, దాంట్లో కూడా ఇది చాలా పోతే ప్లేన్ లో ప్రింటెడ్ లో అన్ని దాంట్లో ఇప్పుడు డిజైన్స్ చాలా వచ్చింది.
అవును. ఓకే, అసలు మన దగ్గర మ్యాచింగ్స్లో ఏమేమి కలెక్షన్స్ ఉంటాయి?
మా దగ్గర లైనింగ్ థాన్లో ఉంటాయి, లైనింగ్ పీసెస్లో ఫాల్, పెట్టికోట్, Blouse Piece అన్నీ ఉంటాయి.
లుంగీస్, టవల్స్, కర్చీఫ్స్.
దారాలు, లుంగీలు, టవల్ అన్నీ మీకు మ్యాచింగ్ ప్రకారం అన్ని ఐటమ్ దొరికిపోతాయి మీకు.
ఓకే, అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మదీనాలోని న్యూ లగన్ షా శారీస్ ఆపోజిట్లో అయితే లొకేట్ అయి ఉంటుంది S B Textiles అండి.
అవును
ఓకే సార్, మరి ఈరోజు ఫస్ట్ ఐటమ్ చూద్దాం.
సరే చూపిస్తాను. ఇప్పుడు లైనింగ్స్ ఉంటాయి మా దగ్గర. ఇక్కడ చూడండి మీరు, లైనింగ్స్లో అయితే చాలా రకాలు ఉంది.
లైనింగ్స్లోనా? ఓకే,
అవును, ఇట్లా చూడండి, ఇట్లా యాభై పీస్ బండల్ వస్తే మొత్తం బండల్ బండల్ మీరు తీసుకోవాలి. ఇట్లా మా బ్రాండ్ది, మా own కంపెనీది ఉంటాయి ఇవి.
S B textile own brand. ఓకే,
ఇది గ్యారంటీ ఉంటాయి, కలర్ గ్యారంటీ, బట్టల గ్యారంటీ కూడా ఉంటాయి. దీంట్లో లైనింగ్లో స్టార్టింగ్ వచ్చేసి మా దగ్గర ఆరు రూపాయల నుంచి ఉంది, సిక్స్ రూపీస్ నుంచి.
six rupees నుంచి.
మళ్ళీ ఇట్లా స్వాస్తిక్ కావాలంటే స్వాస్తిక్ కూడా దొరికిపోతుంది.
ఓకే, ఫెమినా. ఇందులో ఎయిటీ సెంటీ.
దీంట్లో ఎయిటీ సెంటీమీటర్ వన్ మీటర్ రెండు రకాలు ఉంటాయి దీంట్లో.
Okay sir.
ఇట్లా బ్లౌజెస్లో కూడా మీకు బ్లౌజెస్ కావాలంటే ఇట్లా చూడండి, అరవింద్ కంపెనీది ఒరిజినల్ చకోరీ ఉంటాయి.
Okay
దీంట్లో కూడా ఎయిటీ సెంటీమీటర్ వన్ మీటర్ మీకు దొరికిపోతుంది.
okay
అన్ని పేర్స్ది కంపెనీది మా దగ్గర మాలు ఉంటాయి చూడండి. ఇది చూడండి మీరు, పాంచోలి కావేరీ కంపెనీది ఒరిజినల్ పాంచోలి ఉంది, ఇది కూడా మా దగ్గర ఉంది.
okay.
దీంట్లో కలర్స్ కావాలంటే కలర్స్ దొరికిపోతే, బ్లాక్ అండ్ వైట్ కావాలంటే బ్లాక్ అండ్ వైట్ దొరికిపోతాయి.
మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇది కరోనేషన్. దీంట్లో కూడా మీకు ఎయిటీ సెంటీమీటర్ వన్ మీటర్ రెండు అన్ని దాంట్లో టూ బై టూ లైనింగ్ లో అన్ని దాంట్లో మీకు ఎయిటీ సెంటీమీటర్ వన్ మీటర్ దొరికిపోతుంది.
Okay Okay sir.
Lining లో వచ్చేసి ఆరు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. బ్లౌజ్ పీస్ లో ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది మా దగ్గర.
చూద్దాం అవి కూడా బ్లౌజ్ పీసెస్.
ఇది ఉంది చూడండి, ఇది Gauri బట్ట ఉంది.
Okay.
ఇది ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. అన్ని మార్కెట్లో ఫార్టీ ఫార్టీ ఫైవ్ నడుస్తుంది, మా దగ్గర thirty five rupees ఉంది.
Thirty five rupees.
Eighty centimetre.
Okay
దీంట్లో వన్ మీటర్ కావాలంటే ఫార్టీ ఫైవ్ రూపీస్.
ఓకే.
ముప్పై ముప్పై ఐదు నలభై ఐదు రెండు రకాలు ఉంది దీంట్లో. మళ్ళీ ఇది ఇంకొకటి లైనింగ్ బట్ట ఉంది, జాక్ పాట్ పేరు వస్తుంది. ఇది కూడా ముప్పై ఐదు రూపాయలు పడతాయి.
Okay.
లైనింగ్లో ప్యూర్ కాటన్ ఒరిజినల్ Item ఉంటాయి ఇవి.
Okay.
ఇలా చూడండి, ఇది రూబీ బ్రాండ్, ఇది కూడా చాలా Famous brand ఉంది, మంచి ట్రస్టెడ్ బ్రాండ్ ఉంది.
రూబీ blouse pieces. అవును.
దీంట్లో కూడా ఎయిటీ సెంటీమీటర్ వన్ మీటర్ రెండు దొరికిపోతాయి మీకు.
ఓకే. స్టార్టింగ్ అయితే థర్టీ రూపీసా బ్లౌజ్ పీసెస్?
స్టార్టింగ్ అయితే బ్లౌజ్ పీస్లో థర్టీ రూపీస్ ఉంది.
ఓకే.
మళ్ళీ ఇట్లా ఫాల్స్ కావాలంటే ఫాల్స్లో కూడా చాలా ఐటమ్ ఉంది. ఫాల్స్లో మా దగ్గర ఎనిమిది రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది, లక్ష్మీ బ్రాండ్ది.
ఫాల్స్‌లో ఎయిట్ రూపీస్ నుంచి. ఓకే.
ఎనిమిది రూపాయలు, పది రూపాయలు, పదకొండు రూపాయలు, పదిహేను రూపాయలు, నాలుగు ఐదు వెరైటీస్ ఉన్నాయి దాంట్లో కూడా.
Okay sir.
మళ్ళీ ఇట్లా హాజరీ ఐటమ్ కూడా కావాలంటే హాజరీ ఐటమ్స్ కూడా ఉంటాయి.
హోజరీ ఐటమ్స్‌లో.
లేడీస్ది బ్రా ప్యాంటీస్ కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
పట్టు థాన్స్లో కూడా మీరు చూడండి, ఇట్లా పట్టు థాన్స్లో వస్తాయి పదకొండు మీటర్ పన్నెండు మీటర్ థాన్ వస్తాయి. దీంట్లో అన్ని షేడ్స్ దొరికిపోతాయి మీకు దీంట్లో.
ఓకే. ఇవన్నీ అవేనా షేడ్స్?
ఇవి అన్ని పట్టు థాన్, ఇవి అన్ని మొత్తం ఇదే.
ఓకే. ఇందులో కూడా క్వాలిటీస్ ఏమన్నా?
దీంట్లో మగ్గం వర్క్, దీంట్లో రెండు రకాలు ఉంది, నలభై రూపాయలు యాభై రూపాయలు.
క్వాలిటీ. అచ్చా! ఓకే.
దీంట్లో కూడా టూ వెరైటీస్ ఉంటాయి.
పట్టు తాన్స్‌లో.
దీంట్లో మీరు మగ్గం వర్క్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇది గ్యారంటీ బట్ట ఉంటాయి. మళ్ళీ నెక్స్ట్ ఇది టిష్యూ థాన్ చూడండి మీరు, tissue than.
హ్మ్. Tissue తాన్స్.
దీంట్లో కూడా సిల్వర్, గోల్డ్, కాపర్ షేడ్ కావాలంటే చూడండి ఇట్లా కాపర్ షేడ్స్ వస్తాయి.
ఓకే.
దీంట్లో మీకు కలర్స్ కావాలంటే ఇట్లా కలర్స్ కూడా దొరికిపోతాయి.
కలర్స్ కూడానా?
అవును చూడండి, ఇట్లా రెడ్, మెరూన్, బ్లాక్ ఏదైనా కలర్ దొరికిపోతుంది.
ఓకే. ఇట్లా కలర్స్. హ్మ్. గ్రీన్.
దీంట్లో సిల్వర్ స్పెషల్ కావాలంటే సిల్వర్ కూడా దొరికిపోతుంది.
ఇవన్నీ కలర్స్.
ఇది నలభై రూపాయలు మీటర్ ఉంటుంది, ఫార్టీ రూపీస్.
Okay sir. ఓకే.
మళ్ళీ ఇది పెట్టికోట్లో జంబో సైజ్, డబల్ ఎక్సెల్ సైజ్.
పెద్ద సైజా?
అన్ని దగ్గర ఎక్సెల్ సైజ్ ఉంటే మా దగ్గర ఎక్సెల్, డబల్ ఎక్సెల్, మీడియం మూడు సైజ్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఇవి చూడండి, స్టార్టింగ్ యాభై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది పెట్టికోట్లో.
స్టార్టింగ్ ఎంత నుంచి స్టార్ట్ అయితది? ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ నుంచి. ఓకే.
ఇది చూడండి జంబో సైజ్, ఇది డబల్ ఎక్సెల్ సైజ్.
హ్మ్.
దీంట్లో వచ్చేసి మళ్ళీ ఎక్సెల్ సైజ్ కూడా ఉంటాయి. దీంట్లో కూడా కలర్స్ చూడండి మీరు.
ఓకే.
ఇది శాంపుల్ ఉంది మొత్తం నూట ఇరవై రూపాయల నుంచి ఉంది పెట్టికోట్ స్టార్టింగ్.
స్టార్టింగ్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఎంత వరకు ఉంటాయి? ఓకే.
నూట ఇరవై నుంచి ఫిఫ్టీ ఫైవ్ నుంచి నూట ఇరవై వరకు ఉంటాయి మా దగ్గర.
నూట ఇరవై వరకు. ఓకే. ఇవన్నీ కలర్సా జంబో సైజ్‌లో?
ఇవి అన్ని కలర్స్. ఇది శాంపుల్స్ ఉన్నాయి, ఇంకా కలర్స్ కావాలంటే చాలా ఉంది.
Okay sir.
వంద రెండు వందల కలర్స్ ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాయి దీంట్లో.
హ్మ్.
ఇది కూడా ఇంకొకటి వెరైటీ ఉంది ఫాల్లో. దీంట్లో కూడా మీరు కలర్స్ చూసుకోవచ్చు, చాలా కలర్స్ అవైలబుల్ ఉంది.
ఓకే. హ్మ్.
ఇది మంచి క్వాలిటీ ఉంటాయి, నెంబర్ వన్ క్వాలిటీ ఉంటాయి. పదకొండు రూపాయలు పడతాయి, ఇది లెవెన్ రూపీస్.
లెవెన్ రూపీసా? ఓకే.
దీంట్లో ఇంకొకటి ఉంది జంబో సైజ్, ఇది పెద్ద సైజ్ ఫాల్.
పెద్ద సైజు. ఓకే.
దీంట్లో కూడా చాలా కలర్స్ ఉంటాయి. మిక్సింగ్ కావాలంటే మిక్సింగ్ కూడా దొరికిపోతాయి, లేకుంటే కలర్కి డజన్, కలర్కి ఆరు, ఎట్లయినా మీ ఇష్టం, ఎట్లా కావాలి ఎట్లా దొరికిపోతాయి మీకు.
హ్మ్. ఓకే.
ఇది పదిహేను రూపాయలు పడుతుంది మీకు, fifteen rupees.
Fifteen rupees only.
Pure cotton Lakshmi కంపెనీది ఉంటాయి, బ్రాండెడ్ ఐటమ్ ఉంది.
Okay sir.
మళ్ళీ లైనింగ్లో కూడా మీరు చూడండి, మా దగ్గర రెండు మూడు రకాలు ఉంది. ఇది అయితే ఫస్ట్ నెంబర్ వన్ వెరైటీ, ముప్పై ఐదు రూపాయలు మీటర్ పడుతుంది.
హ్మ్.
ఇది మాది ఓన్ కంపెనీది, ఎస్బీ టెక్స్టైల్ది ఉంటే హానెస్టీ పేరు ఉంటాయి.
ఓకే. ఓకే.
మీకు ముప్పై ఐదు రూపాయలు ఉంది.
లైనింగ్స్ మరి స్టార్టింగ్లో స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయి?
లైనింగ్ పాలిస్టర్ కావాలంటే పద్నాలుగు రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది మా దగ్గర.
ఓకే.
పద్నాలుగు రూపాయలు, పదహారు రూపాయలు, మళ్ళీ ఇరవై ఎనిమిది రూపాయలది ఉంది. ఇది ముప్పై ఐదు రూపాయలది ఉంది.
లైనింగ్స్లో కాటన్లో.
నాలుగు వెరైటీ ఉంది కాటన్లో.
ఓకే.
ఇది చూడండి, ఇది ఎక్సెల్ సైజ్ పెట్టికోట్. ఇప్పుడు జంబో సైజ్ చూపించిన ఇది ఎక్సెల్ సైజ్ ఉంది.
ఓకే.
ఇది వచ్చేసి తొంభై రూపాయలు పడితే ప్యూర్ పాప్లిన్, నెంబర్ వన్ బట్ట ఉంటే దీనిది కూడా సైజ్ పెద్దది ఉంది. రెగ్యులర్ ఐటమ్ ఇదే పోతూనే ఉంటాయి.
ఓకే.
తొంభై రూపాయలు పడితే దీంట్లో కూడా కలర్స్ చాలా అవైలబుల్ ఉంటాయి.
ఇప్పుడు శారీ పెట్టికోట్స్లో ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చా కస్టమర్?
అన్నీ కావాలంటే తీసుకోవచ్చు మీరు.
ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేయొచ్చు.
అట్లా కలర్కి ఆరు ఆరు కావాలంటే అట్లా బండల్ బండల్ తీసుకోవచ్చు. లేకుంటే కలర్కి ఒక్కొక్కటి కావాలంటే మీరు కలర్స్ చెప్పిన అదే ఇచ్చేస్తాము.
ఓకే.
లేకుంటే ఇరవై ఐదు పీస్ బండల్ వస్తాయి. అట్లా ఇది మూడు మీటర్ బిట్స్ కావాలంటే మూడు మీటర్ బిట్స్ కూడా ఉంటాయి. నూట ఇరవై రూపాయలకి మూడు మీటర్.
అంటే చాలామంది ఇంట్లోనే టాప్స్, నైటీస్ స్టిచ్ చేస్తారు కదా, ఇట్లా త్రీ త్రీ మీటర్స్ది.
అవును, టాప్స్కి నైటీస్కి ఏదైనా మీకు పని నూట ఇరవై రూపాయలకి మూడు మీటర్.
ఓకే. ఇది ఎట్లా పడుతుంది? అచ్చా! ఓకే. వన్ ట్వంటీ రూపీస్కి త్రీ మీటర్స్ అంత.
అవును, నైటీస్లో కూడా మీకు కావాలంటే నైటీస్లో కూడా వన్ టెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది మా దగ్గర.
క్లాతా?
అవును, నైటీస్లో ఇట్లా జకాట్ Blouse Piece కావాలి కూడా ఉంటాయి మా దగ్గర.
క్లాతింగ్. ఓకే. నెక్స్ట్
ఇది చూడండి మీరు, ఇది జకాట్లో ఉంది.
జకార్డ్లో. ఓకే.
దీంట్లో కూడా ఇది చూడండి, ఇది సెల్ఫ్ వీవింగ్ వస్తుంది.
అవును.
దీని ప్రైస్ డెబ్బై ఐదు రూపాయలు పడితే దీంట్లో కూడా డిజైన్స్ కలర్స్ అయితే చాలా ఉంది. సింగిల్ కలర్స్ కావాలంటే ఇట్లా పింక్ కలర్, లేకుంటే ఇట్లా gold colour, red colour, red colour కూడా చాలా దొరుకుతాయి దీంట్లో.
ఓకే. single కలర్స్లో.
ఇది చూడండి, ఇవి రెడ్ కలర్, ఇవి సింగిల్ కలర్స్ కూడా దీంట్లో చాలా పోతే మిక్సింగ్ కలర్ కావాలంటే మిక్సింగ్ కలర్స్ కూడా ఉంటాయి దీంట్లో మీకు.
ఓకే. ఓకే.
ఇది కూడా ఒకటి కొత్త ఐటమ్ ఉంది చూడండి మీరు. ఇది సిల్క్ మీద ఉంది, fancy blouse మంచిగా ఉంది.
Fancy blouse pieces with Meena వి బుటాతోటి.
ఇది మీనా బొట్టి ఉంది దీంట్లో చూడండి మీరు.
ఓకే.
దీంట్లో ఇట్లా కలర్స్ డిజైన్స్ మొత్తం వస్తాయి మీకు.
ఓకే. అన్నీ వన్ మీటర్ అండి ఫ్యాన్సీ బ్లౌజ్ పీసెస్లు.
అన్నీ వన్ మీటర్ ఫ్యాన్సీలో అయితే అన్నీ మా దగ్గర వన్ మీటరే ఉంటాయి, ఎయిటీ ఉండవు, ఓన్లీ వన్ మీటర్ ఉంటాయి మా దగ్గర.
ఓకే.
ఫ్యాన్సీలో అయితే మీరు చూడండి ఇరవై ఐదు రూపాయల నుంచి మా దగ్గర స్టార్టింగ్ ఉంది, twenty five rupees.
twenty five Rupees నుంచి. ఓకే.
ఇట్లా చూడండి, ఇరవై పీస్ బ్యాగ్ వస్తే ఐదు వందల రూపాయలు పడితే వన్ మీటర్ ఐటమ్ ఇది, ఎయిటీ సెంటీమీటర్ కాదు, వన్ మీటర్ ఇరవై ఐదు రూపాయలు పడతాయి మీకు, ట్వంటీ ఫైవ్ రూపీస్ చూడండి.
ఓకే. ఓకే. ఇందులో డిజైన్స్ కూడా చాలా రకాలు ఉంటాయి.
దీంట్లో డిజైన్స్ కూడా కావాలంటే చాలా ఉంటాయి. ఇది ఇది మొత్తం ఇరవై వేరే వేరే డిజైన్స్ వస్తాయి దీంట్లో.
ఓకే. ఓకే.
మళ్ళీ అట్లా ఇక్కత్లో కావాలంటే ఇక్కత్లో ఉంటాయి. ఇది కూడా కొత్త వెరైటీ వచ్చింది ఇప్పుడు, మొత్తం కాటన్ మీద ఇక్కత్ ప్రింట్.
కాటన్ మీద.
ఇది కూడా ఇప్పుడు చాలా నడుస్తుంది.
ఓకే.
ఇది ఇది యాభై ఐదు రూపాయలు పడతాయి మీకు.
ఓకే.
దీంట్లో ఎట్లా ఈ కలంకారీ బ్లౌజ్ కావాలంటే కలంకారీ కూడా ఉంటాయి.
కలంకారీ.
ఇట్లా చూడండి మీరు, మొత్తం కలంకారీ ప్రింట్స్.
ఓకే.
ఇట్లా కాటన్లో కావాలంటే కాటన్ బూటీ ఉంది.
ఓకే.
ఇవి మొత్తం కాటన్ కాటన్ మీద బూటీ బూటీ వస్తుంది, జరీ వర్క్, ప్రింట్ కాదు జరీ ఉంది ఇవి మొత్తం.
కాటన్ మీద బూటీయా? ఓకే.
అట్లా చూడండి, మొత్తం జరీ వర్క్ ఉంది ఇది.
చూడొచ్చు. ఓకే.
ఇంకా ఒకటి ఇది టిష్యూలో స్పెషల్గా వచ్చింది, గోల్డ్ సిల్వర్లో బూటా వస్తుంది దీంట్లో చూడండి.
సిల్వర్ అండ్ గోల్డెనా? అచ్చా! ఓకే.
ఇది కొత్త ఐటమ్ ఉంది, ఇది మార్కెట్లో ఎప్పుడు రాలేదు.
హ్మ్.
ఇది చూడండి, మొత్తం ఆల్ ఓవర్ బూటా బూటా ఉంటాయి.
చూడండి ఎంత బాగుందో. ఓకే.
రేట్ కూడా రీజనబుల్ ఉంది, ఎనభై ఐదు రూపాయలు one metre, eighty five rupees.
Only eighty five రూపీసా? Okay.
మొత్తం బూటా ఉంది. ఇది చూడండి,
అవును. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత సాఫ్ట్‌గా ఉందో.
బ్యాక్ సైడ్ కూడా సాఫ్ట్గా ఉంది, ఈజీగా మీరు కుట్టించుకోవచ్చు ఇది.
అవును.
మళ్ళీ ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్లో బార్డర్ కావాలంటే అది కూడా దొరికిపోతాయి.
ఆహా! ప్లెయిన్ మీద బోర్డర్సా?
మొత్తం ప్లెయిన్ మీద బార్డర్స్ ఉంది.
ఓకే. అండ్ మనకి డిజిటల్ ప్రింట్స్ కూడా ఉంటాయి కదా!
అవును, ఇది జార్జెట్ మీద డిజిటల్ ప్రింట్ ఉంది. ఇది చూడండి మీరు, జార్జెట్ మీద డిజిటల్ ప్రింట్ ఉంది.
జార్జెట్ మీద. హ్మ్.
ఇది కూడా మీరు చూడండి, దీనికి హ్యాండ్స్ కూడా సపరేట్గా వస్తుంది చూడండి.
అచ్చా! ఓకే. ఇట్లా వస్తుందండి. మొత్తం
మొత్తం ఇది హ్యాండ్స్, మొత్తం ఇది చికెన్ వర్క్, సిప్లీ వర్క్, మొత్తం డిజైన్ వచ్చింది దీంట్లో.
చికెన్ వర్క్ వచ్చింది. జార్జెట్ మీద డిజిటల్ ప్రింట్ హ్యాండ్స్‌కి. ఓకే. ఓకే. ఇందులో కాటన్ మీద కావాలంటే కూడా ఉంటది.
కాటన్ మీద కావాలంటే కాటన్ మీద ఉంది మా దగ్గర డిజిటల్ ప్రింట్.
ఓకే. హ్మ్.
ఇట్లా చూడండి మీరు,
ఓకే.
ఇది కాటన్ మీద డిజిటల్ ప్రింట్ ఉంది.
హ్మ్.
మొత్తం దీనికి కూడా మిడిల్లో జరీ ఉంది చూడండి మీరు.
అవును. ఇవన్నీ జరీసా? జరీ లైన్స్.
ఇవన్నీ జరీ లైన్స్ కూడా ఉంది దీంట్లో.
ఓకే.
దీంట్లో కూడా డిజైన్స్ మొత్తం వచ్చేస్తాయి మీకు.
హ్మ్.
ఇవి కూడా కొత్తగా ఐటమ్ ఉంది చూడండి మీరు,
ఓకే.
టిష్యూ మీద ఉంది. ఇది కూడా కొత్త రకాలు ఆల్ ఓవర్ వర్క్.
టిష్యూ మీద ఆల్ ఓవర్ వర్కా?
ఇది కూడా ఇప్పుడు మార్కెట్లో ఎక్కడ రాలేదు చూడండి మీరు,
ఓకే. ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఇది కూడా ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది మీకు, ఎనభై ఐదు రూపాయలు all over work one metre చూడండి.
అచ్చా! ఓకే. హ్మ్.
దీంట్లో కూడా ఇట్లా కలర్స్ కావాలంటే ఇట్లా కలర్స్ వస్తాయి, మొత్తం లైట్ షేడ్స్ వస్తాయి
ఓకే. హ్మ్. అండ్ ఇంకా ఇక్కడ చూసుకున్న మీకు నెట్ మీద చికెన్ వర్కు.
దీంట్లో. ఇక్కడ మీరు చూడండి చాలా అయితే రకాల్సింది మీరు. ఇట్లా కాటన్ కలంకారీ అన్ని డిజైనర్ బ్లౌజ్ పీసెస్లో అయితే చాలా వెరైటీ ఉంది.
ఓకే.
మీకు కాల్ అంటే ఆ నంబర్కి మీరు కాల్ చేసుకోవచ్చు, వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు.
చాలా ఉన్నాయండి బల్క్. ఓకే.
లేకుంటే మీరు షాప్కి విజిట్ చేస్తే ఇంకా మంచి.
హ్మ్.
ఇక్కడ చూడండి మీరు నైటీస్లో కూడా చాలా కలెక్షన్ అయితే ఇప్పుడు వచ్చింది.
ఓకే.
నూట పది రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది మా దగ్గర.
వన్ టెన్ రూపీసా?
వన్ టెన్ రూపీస్లో ఫుల్ సైజ్ ఉంది.
ఓకే.
మార్కెట్లో మీకు ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, వంద రూపాయలు కూడా దొరికిపోతే దాని సైజ్ చిన్న ఉంది.
ఓకే.
ఈ సైజ్ మీరు చూడండి, వంద నూట పది రూపాయల్లో free size, X L size.
Free size. Okay.
మళ్ళీ దీంట్లో కొంచెం మంచి కావాలంటే నూట ఇరవై, నూట ముప్పై.
హ్మ్.
ఇది చూడండి రౌండ్ నెక్ నూట అరవై రూపాయలు పడతాయి, ఇది One sixty rupees.
ఓకే. హ్మ్.
ఇట్లా ఇవి కొత్త వెరైటీ వచ్చింది. ఇది చూడండి
అచ్చా! డిజిటల్ ప్రింట్ లాగా ఉంది.
డిజిటల్ ప్రింట్లో మిడిల్లో మొత్తం మీకు ఇలాస్టిక్ స్మోక్ టైప్.
స్మోకీ. ఓకే.
ఇది కూడా మీకు టూ ఎయిటీ రూపీస్ పడతాయి, రెండు వందల ఎనభై రూపాయలు.
ఓకే.
మొత్తం స్ట్రెచబుల్ ఐటమ్.
హ్మ్.
ఇట్లా మీకు బ్యాగ్లో కావాలంటే ఇది కూడా కొత్త ఐటమ్ వచ్చింది, డిజిటల్ ప్రింట్. ఆరు piece bag వస్తే ఫ్రాక్ మోడల్ ఉంది ఇది.
Frock model nighties. హ్మ్.
ఇది కూడా ఎప్పుడు చాలా నడుస్తుంది.
ఓకే.
ఇది మీకు కాట్ షర్ట్ లెక్క ఉంటాయి ఇవి. అట్లా ఆరు పీస్ బ్యాగ్ వస్తే సింగిల్ పీస్ ప్యాకింగ్ ఉంటాయి ఇవి.
హుహు. ఓకే. హ్మ్.
అన్ని దానికి ఫోటో వస్తాయి మీకు.
ఆహా! అచ్చా! ఓకే.
ఇది కూడా మీరు చూడండి, చాలా మంచిగా ఐటమ్, రిచ్ లుక్ ఐటమ్ ఉంది. ఇవి చూడండి ఫ్రాక్ లెక్క ఉంది.
ఓకే.
ఇక్కడ మీకు అడ్జస్టబుల్ వస్తాయి మీకు.
హ్మ్. ఇట్లా జస్ట్ ఇట్లా నాట్ చేసేసుకోవచ్చు.
ఓకే.
ఫీలింగ్ కంపెనీ బ్రాండ్ది ఉంటే మంచి ఐటమ్ ఉంది ఇది. అట్లా చూడండి, స్పన్ నైటీస్ కావాలంటే స్పన్ కూడా ఉంటాయి.
ఓకే.
కాటన్, స్పన్, అల్ఫైన్, క్రష్ అన్నీ అన్ని బట్టది మా దగ్గర నైటీస్ మీకు దొరికిపోతుంది.
ఓకే.
ఇది స్పన్ నైటీస్ ఉంది.
షిబోరి ప్రింట్స్ అడుగుతారు కదా, బాతిక్ ప్రింట్స్.
అవును, అదే కూడా ఉంది మా దగ్గర. ఇక్కడ చూడండి మీరు, మొత్తం షిబోరి బాతిక్ ప్రింట్స్ ఉంది.
ఓకే, బాతిక్ ప్రింట్స్లో.
ఇది హ్యాండ్ వ్యాక్స్ ప్రింట్ ఉంటాయి.
ఓకే.
చాలా మంచి ఐటమ్ ఉంటాయి ఇవి కూడా చూడండి. ప్యూర్ కాటన్ ఉంటే షిబోరి ప్రింట్ మొత్తం వ్యాక్స్ మంచిగా ఉంటాయి ఇవి.
ఓకే. జ్యోతి కాటన్లో?
జ్యోతి కాటన్లో కూడా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉంది ఇప్పుడు. ఇక్కడ ఫస్ట్ ఇది చూడండి మీరు, వర్క్ నైటీ. మొత్తం మార్కెట్లో రెండు వందల యాభై పోతుంది ఇది.
ఆహా, okay. Embroidery
మా దగ్గర వచ్చేసి నూట తొంభై రూపాయలు, వన్ నైంటీ రూపీస్లో చూడండి.
only one నైంటీయా? ఓకే.
మొత్తం వర్క్ ఉంది.
చూడు, సైడ్ పాకెట్ కూడా వచ్చింది.
సైడ్ పాకెట్ అన్ని అన్ని నైటీస్కి మా దగ్గర సైడ్ పాకెట్ కంపల్సరీగా ఉంటాయి.
అచ్చా, ఓకే.
సైడ్ పాకెట్ ఇప్పుడు అందరికీ కంపల్సరీ. ఇది చూడండి జ్యోతి కాటన్.
Okay.
దీంట్లో large, X L, double X L, three X L, four X L.
Oh okay.
మళ్ళీ దీంట్లో ఫీడింగ్, ఫీడింగ్లో కూడా డబల్ ఎక్స్ఎల్.
Feeding night.
అన్ని దాంట్లో సైజెస్ ఇప్పుడు అవైలబుల్ ఉంది మా దగ్గర.
Okay. ఓకే.
ఇది జ్యోతి కాటన్, మంచి ప్యూర్ క్వాలిటీ ఉంది ఇది.
ఇట్లా నైటీస్లో కూడా నార్మల్ వన్ టెన్ దగ్గర నుంచి బ్రాండెడ్ నైటీస్ వరకు కూడా.
దీంట్లో ఎల్, ఎక్స్ఎల్ కావాలంటే కూడా ఉంది. బ్రాండెడ్ నైటీస్ వరకు ఉంది మా దగ్గర.
Okay. So next lungis, towels కూడా ఉంటాయి కదా?
అవును, లుంగీస్ టవల్స్ కూడా అంటే చూపిస్తాయి చూడండి. లుంగీస్ ఇది టీవీఎస్ బ్రాండ్ది ఉంది లుంగీ. ఇది ఎనభై రూపాయలు, ఎయిటీ రూపీస్ పడతాయి మీకు.
ఓకే.
మళ్ళీ దీంట్లో కొంచెం హెవీది కావాలంటే హెవీది కూడా ఉంటాయి. ఇట్లా వంద రూపాయలు.
ఎన్ని మీటర్స్ వస్తాయి?
రెండు మీటర్ లుంగి ఉంటాయమ్మా.
ఓకే.
దీంట్లో రెండు బాగం కావాలంటే రెండు బాగా కూడా దొరికిపోతుంది. ఇది ప్యూర్ కాటన్లో ఉంది, ఇది కూడా మంచి ఐటమ్.
ఓకే.
మళ్ళీ దీంట్లో మా దగ్గర టవల్స్లో చూడండి మీరు, వంద రూపాయలకి నాలుగు టవల్ వస్తాయి. ఇది ట్వంటీ ఫైవ్ రూపీస్ ఒకటి పడుతుంది.
అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఒకటి. ఓకే. సైజెస్ ఉంటాయి ఇందులో?
దీంట్లో పెద్ద సైజ్ కూడా ఉంటే చిన్న సైజ్, ఇది చిన్న సైజ్ వందకి నాలుగు, ఇరవై ఐదు రూపాయలు ఒకటి.
ఓకే.
దీంట్లో పెద్ద సైజ్ కావాలంటే ముప్పై ఐదు రూపాయలు, Thirty five rupees.
ఓకే.
మళ్ళీ ఇట్లా నాప్కిన్స్ కూడా ఉంది, కర్చీఫ్స్ ఉంది. ఇది చూడండి వంద రూపాయలకి డజన్, ఎనిమిది రూపాయలు ఒకటి పడుతుంది మీకు.
ఓకే. అచ్చా, ఓకే.
లేడీస్ కర్చీఫ్ కావాలంటే ముప్పై రూపాయలు డజన్. ఇట్లా చూడండి మూడు రూపాయలు ఒకటి పడుతుంది మీకు. పిల్లలు పెట్టడానికి వేయడానికి ఈజీగా మీకు పనికి వస్తాయి.
ఓకే.
అట్లా కాటన్లో కూడా మీరు చూసుకోవచ్చు, నలభై ఎనిమిది రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది blouse piece one metre.
blouse పీసెసా? Okay.
దీంట్లో ఎయిటీ సెంటీమీటర్ కావాలంటే ముప్పై ఎనిమిది రూపాయలు. అట్లా ఇరవై ఐదు బ్యాగ్ వస్తే థర్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది ఇది మీకు.
ఓకే. ఓకే. వెల్వెట్లో ఇట్లా డిజైన్స్ కూడా.
ఇది చూడండి వెల్వెట్లో కూడా చాలా డిజైన్స్ ఇప్పుడు అవైలబుల్ ఉంది. ఇది చూడండి మీరు, మంచి ఐటమ్ ఉంది ఇది.
ఓకే.
దీంట్లో కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉంటాయి. బ్లాక్ వైట్ కావాలంటే బ్లాక్ వైట్ కూడా సపరేట్ వస్తాయి మీకు.
ఇట్లా కలర్ చార్ట్ వస్తుంది. ఓకే. ఇట్లా వస్తుంది కలర్.
ఇట్లా చూడండి మీరు, చాలా కలర్స్ ఉంటాయి దీంట్లో. దీంట్లో డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా సపరేట్గా ఉంటాయి మా దగ్గర, అన్ని డిజైన్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే.
దారాల్లో కూడా వెరైటీ ఉంది మా దగ్గర చూడండి.
అచ్చా, ఓకే. దారాల్లో కూడా.
రెండు వందల అరవై, మూడు వందల అరవై, ఐదు వందల అరవై. స్పీడ్ది అయితే రోజు రేట్ అప్ అండ్ డౌన్ అయితే ఇప్పుడు అయితే ఈరోజు ఐదు వందల అరవై ఉంది దారాల బాక్స్ రేట్.
ఓకే.
ఇది చూడండి మీరు, లుంగీస్లో కూడా ఉంది. ఇది అయితే బార్డర్ లుంగి వస్తే వైట్ మీద. దీంట్లో కలర్స్ కావాలంటే yellow colour, red colour, orange colour, అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
ఇది కూడా ఒకటి వెరైటీ ఉంది, మంచి పట్టు లుంగి ఇది.
ఓకే.
దీంట్లో మీకు షాల్స్ కావాలంటే షాల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మా దగ్గర ఎప్పుడైనా. ఇది చూడండి షాల్, పెద్ద సైజ్ ఉంటే మంచి పట్టు షాల్ ఉంది ఇది.
అచ్చా, ఓకే. షాల్స్. ఓకే.
దీంట్లో మీకు ఇట్లా పంచలు కావాలంటే పంచలు కూడా ఉంటాయి మా దగ్గర. ఇది చూడండి, red, yellow, orange అన్ని పంచల్స్ అవైలబుల్ ఉంటాయి.
అంటే red, yellow, orange అట్లా. ఓకే. అండ్ నెక్స్ట్ ఇవి మనకి హల్దీస్ అండి, కుర్తాస్.
ఇది హల్దీ ఫంక్షన్స్ కోసం మీకు పెళ్లిలో పెట్ట పెళ్లిలో పనికి వస్తుంది. దీంట్లో డెబ్బై రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంది. స్కార్ఫ్లో కూడా చూడండి మీరు, స్కార్ఫ్ కూడా మా దగ్గర ఉంది. ఇది క్రష్ మోడల్ ఉంది. ఇది పన్నెండు పీస్ బ్యాగ్ వస్తే యాభై ఐదు రూపాయలు పడుతుంది మీకు ఒక్కొక్కటి వచ్చేసి.
Fifty five rupees.
Fifty five rupees పడితే మీరు ఈజీగా వంద రూపాయలు అమ్ముకోవచ్చు ఇది.
Okay. అవును.
ఇలా చూడండి, పెద్ద సైజ్,
ఓకే. సైజ్ కూడా పెద్దగా ఉంది.
సైజ్ కూడా పెద్దగా ఉంటాయి, చిన్న సైజ్ ఉండవు. ఇట్లా పన్నెండు పీస్ బ్యాగ్ వస్తే క్వాలిటీ కూడా నంబర్ వన్ ఉంటే మీరు ఈజీగా ఎనభై రూపాయలు వంద రూపాయలు అమ్ముకోవచ్చు.
ఓకే.
మళ్ళీ ఇట్లా నెక్స్ట్ చూడండి, కర్చీఫ్లో కూడా చాలా వెరైటీస్ ఉంది మా దగ్గర. జెంట్స్ కర్చీఫ్, లేడీస్ కర్చీఫ్, ఇది అన్ని పది రూపాయలు, పన్నెండు రూపాయలు, పదిహేను రూపాయలు.
ఓకే. ఇవన్నీ అవేనండి కర్చీఫ్స్.
కలంకారీ కర్చీఫ్ కావాలంటే ఇట్లా కలంకారీ కర్చీఫ్ కూడా ఉంటాయి.
ఓకే.
టవల్స్లో కూడా అవైలబుల్ ఉంది ఇప్పుడు చూడండి మీరు. ఇట్లా టవల్స్, కాటన్ టవల్ కావాలంటే కాటన్ టవల్స్ కూడా ఉంటాయి మా దగ్గర. దీంట్లో చిన్న సైజ్, పెద్ద సైజ్, క్వాలిటీస్ కూడా చాలా ఉంటాయి చూడండి.
ఓకే.
ఇది ఎట్లా పన్నెండు పీస్ బ్యాగ్ వస్తే పౌచ్ వస్తుంది.
ఓకే sir.
ఇది చూడండి, ఇట్లా కలర్స్ వస్తాయి దీంట్లో మొత్తం.
ఓకే. సో ఇంకా చెప్పాలంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయండి హోల్సేల్లో కూడా. ఇంకా పైన కూడా చూడొచ్చు, బల్క్ స్టాక్ అయితే మీకు రెడీగా ఉంటుంది. బ్లౌజ్ పీసెస్లో కానీ, శారీ పెట్టికోట్స్లో, ఫాల్స్లో, లైనింగ్స్లో, టవల్స్లో, లుంగీస్లో ఏ టు జెడ్ కలెక్షన్స్ అయితే దొరికిపోతాయండి. చాలా చాలా జెన్యున్ షాప్ అనమాట. సో చాలా మందికి ఆల్రెడీ తెలుసు ట్రస్టమర్ ట్రస్టెడ్ షాప్ అని చెప్పేసి కస్టమర్స్ కూడా రిపీటెడ్ రిపీటర్స్ అయితే ఆర్డర్స్ అనేవి కన్ఫర్మ్ చేసుకుంటారు.
రేట్స్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి, తక్కువనే తక్కువ రేట్స్ ఉంటాయి మా దగ్గర.
రీజనబుల్ ఉంటాయి. అవును. అండ్ క్వాలిటీస్ కూడా ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ కూడా ఉంటాయి. ఒక్కసారి మీరు ఎవరైనా కొత్తగా షాప్ పెట్టాలనుకుంటున్నా, మ్యాచింగ్ కలెక్షన్స్ ఆల్రెడీ రన్ చేస్తున్నా, మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయండి. లేదనుకుంటే ఆన్లైన్లో కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మినిమం అయితే five thousand rupees billing చేయాల్సింది.
five thousand ట్రాన్స్పోర్ట్ చేయడానికి అయితే మంచిది.
ఓకే.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.